హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసాను. టిఫిన్స్లోకి పల్లి చట్నీ తినేది బోర్ కొట్టేసిందా? అయితే ఒక్కసారి ఈ విధంగా చట్నీని ట్రై చేయండి. మీకు రోజు చేసి పెట్టినా కానీ చట్నీ అయితే అస్సలు బోర్ కొట్టదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ చట్నీని దోశల్లోకి తిన్నా కానీ ఇడ్లీ, వడ, పునుగు అన్ని రకాల టిఫిన్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు టిఫిన్స్లోకి అయితే ఈ చట్నీ అంత బాగుంటుంది. ఈ చట్నీని చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే మన వీడియోలో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలను అయితే వేసుకోండి. ఇక్కడ పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలను అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి రెమ్మలు కూడా ఒక 7 లేదా 8 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈరోజు నేను చేస్తున్న చట్నీ అయితే ఒక 6-7 మెంబర్స్ అయితే తినడానికి అయితే వస్తుంది. దాన్ని బట్టి మనం మిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. మిర్చి అనేది కొంచెం నాలుకకి చురుకు తగ్గే విధంగానే చట్నీ చేస్తే బాగుంటుంది. లేకపోతే మనకి చప్పచప్పగా ఉండి ఏ టిఫిన్లో తిన్నా కానీ అంత రుచిగా అనిపించదు. తర్వాత ఒక పావు కప్పు దాకా కొబ్బరిని యాడ్ చేయండి. ఈ కొబ్బరిని కూడా కొంచెం సేపు ఫ్రై చేయండి. కొబ్బరి ఫ్రై అయిన తర్వాత ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఒక రెమ్మంతా చింతపండుని కూడా యాడ్ చేసి ఇవన్నీ చక్కగా వేగనివ్వండి. వేగిన తర్వాత బాగా వేయించుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్న వేరుశనగ పప్పును కూడా ఒక పావు కప్పు దాకా యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేయండి బాగా. ఈ వేడికి వేరుశనగ పప్పు కూడా కొంచెం క్రంచీగా అవుతాయి. వీటన్నిటిని స్టవ్ ఆఫ్ చేసి ఆరనివ్వాలి. ఇవన్నీ బాగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేద్దాము. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నది మరొక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపుకు గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని తాలింపు అనేది బాగా వేగనివ్వండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో చిటికెడంతా ఇంగువని యాడ్ చేయండి. ఫ్లేవర్ మాత్రం ఈ చట్నీకి చాలా బాగుంటుంది, ఇంగువ ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఈ తాలింపునైతే చట్నీలో యాడ్ చేద్దాము. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఈ తాలింపు ఫ్లేవర్ కూడా చట్నీకి బాగా పడుతుంది. ఈ విధంగా చేసుకున్న చట్నీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ టైము ఏదైనా చేసుకున్నా కానీ ఈ చట్నీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీకు కనుక నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.